గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత కొట్టం పరశురాముడు వారు, ఎంపీటీసీ వారు, తంచర్ల వారు 10,000 రూపాయలు, కురవ వెంకటరాముడు గారు పాతకొచ్చూరు వారు 10,000 రూపాయలు. దాతలందరూ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనాలా.
తీసా తీసా.
గౌరవ పెద్దలు, కరపత్రంలో 8 బహుమతులు ఉంటే 9వ బహుమతిగా 3,000 రూపాయలు దాత, 10వ బహుమతిగా 2,000 రూపాయల దాత అయినటువంటి మాచర్ల లింగమయ్య గారు, పాతకొచ్చూరు వాస్తవులు రామకృష్ణ గారు. దయచేసి ఇంకా 3 జతలకు బహుమతి ఉండదు. ఎవరన్నా దాతలు ఉంటే కూడా ముందుకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. వాళ్ళ పేర్లు కూడా మైక్లో చెప్తాము. 3 జతలకు బహుమతి ఉండదు. దాదాపుగా 13 జతలు పాల్గొన్నాయి. ఇప్పుడు బహుమతులు అయినాయి. 3 జతలకు బహుమతి ఉండదు. ఎవరైనా దాతలు ఉంటే కూడా మీ పేర్లు మైక్లో చెప్తాం. ఎవరైనా ఉంటే కూడా దాతల ముందుకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
తదుపరి డ్రాలో రెండో జత సిద్ధంగా ఉండాలా? వాల్మీకి గారు, పెరవలి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారు. ఇంకో 5 నిమిషాలు సమయం ఉండగానే మీ గుడి గుడారాల వద్ద పూజా కార్యక్రమాన్ని ముగించుకొని కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలన్నయ్య, సహకరించాలన్నయ్య ప్రతి విషయంలో కూడా కమిటీ వారికి. ఎందుకంటే కని విని ఎరుగని రీతిలో దాదాపుగా ఇవాళ 13 జతలు పాల్గొన్నాయి. కరపత్రంలో 10 బహుమతులు ఉన్నాయి. ఇంకా 3 జతలకు బహుమతి ఉండదు. దాతలు ఎవరన్నా ఉంటే కూడా ముందుకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. వాళ్ళ పేర్లు కూడా మైక్ లో చెప్తాము.
ఏ సోము ఎద్దులేవే. ధను గారు హాయ్ అండి.
ఇక్కడ వచ్చిన వాళ్ళు పెద్దలు దయచేసి అంతా ఇంకా బ్యాక్ సైడ్ వెళ్ళిపోవాలమ్మా. బాబు ఇంకా బయటికి పోండి, బయటికి పోవాలా. మీకు బౌండరీ లైన్ వేసినారు, బౌండరీ లైన్
కమిటీ వాళ్ళు లోపల గెర్ర అవతల ఉండరు నా.
లాఠీ పైన చెప్పాల్సి వస్తుంది, అవి పట్టించుకోవద్దండి నాతో. పోవాలా ఇంకా, పోవాలా ఇంకా. స్టార్ట్ వాకింగ్ మళ్ళీ రెండు అవుతాము. చెప్పింది వినాలి, మనం అడ్డం ఉండకూడదు. పోవాలా.
బయటికి పోవాలా? బౌండరీ లైన్ అదే పనిగా చేసినారు. దాని అవతల కనపస్తుంది.
గోవిందవాడ నరసింహులు గారి జత రాలేదండి. రామరాజ్ గారు హాయ్, ప్రేమ్ కుమార్ గారు హాయ్ అన్న. ప్రేమ్ కుమార్.
కాదు మనకి.
గౌరవ పెద్దలు,
ప్రతి ఒక్కరూ చెప్పించుకోవద్దండి.
ఈ యొక్క కార్యక్రమానికి కూడా స్థిరస్థాయిగా దండ ఇస్తున్న దాత కురవ వెంకటరాముడు సన్న వంగరప్ప గారికి కూడా సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రామ్ రామ్ హాయ్ బ్రో. రామరాజ్ గారు హాయ్ బ్రో. గోవిందవాడ నరసింహులు గారు జత రాలేదండి. కాశీ గారు, కాశీనాథ్ రామ్ రామ్ తిన్నా బ్రో.
ఏం బండి? ఏ బండి అనంత ఇది?
ధనరాజ్ గారు హాయ్. డిఎస్ బుల్స్ రాలేదండి. ఓపెనింగ్ చేసేది ఎవరు?
దారం కట్టకూడదా దీనికి?
ఆ? కుడదామని మర్చిపోయినా దాన్ని. ఏం పందెం లేదులే అనుకున్నానా? నా ఓపెనింగ్ లేదా? బండి ఎక్కరా ఎవరు? మంచి ఎక్కుతున్నాడు. నా రోజు పక్కరాను. నా కొద్దిగా. నా మీరు పక్కరండి. ఆడ ఆ ఎద్దును ముందరికి ఇక్కడ కొద్దిగా.
హలో, గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత కురవ వెంకటరమణ గారు పాతకొత్తచెరువు వారు ప్రారంభిస్తున్నారు.
తమ్ముడు.
టైం చెప్పప్ప.
గౌరవ సర్పంచ్ ఎంపీటీసీ వాస్తవమైనటువంటి కొట్టం పరశురాములు గారు దయచేసి రావాలా?
వస్తాను. ఇంకా పాండి నాన్న, మీరంతా దయచేసి చెప్తున్నారు, ఇంక వెళ్ళాలా, బయటికి వెళ్ళాలా?
గౌరవ పెద్దలు,
ఇంకా స్టార్ట్ చేయరా? మీరే ఉంటారా?
గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత కొట్టం పరశురాముడు గారు ఎంపీటీసీ వాస్తవులు జంచర్ల వారు ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
బయటికి రాని, ఇక వాళ్ళ టైమింగ్ లేదు, మీరు బయటికి పండి. ఎన్నికి బా.
గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి 10,000 రూపాయల దాత, అలాగే సౌండ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ కొట్టం పరశురాముడు గారు ఎంపీటీసీ గారు ప్రారంభిస్తున్నారు. గట్టిగా చెప్పండి, క్లాప్స్ కొట్టండి గట్టిగా. Okay sir, thank you. గౌరవ సర్పంచ్ అయినటువంటి మధ్య మల్లికార్జున గారు ప్రారంభిస్తున్నారు. ఘనమైన చప్పట్లు, big claps. Okay sir, thank you. అనంత సైడ్ అలాగా.
మీరు సైడ్ ఉండండి, మీరు సైడ్ ఉండండి. మిగతా వాళ్ళు కూర్చోండి అన్న, కూర్చోండి, ఇంకట్లే కూర్చోండి. అవతలి పోవాల, అవతలి పోవాల.
శ్రీ నేలరమ్మ తల్లి ఆశ్రతు, అంకాలమ్మ తల్లి ఆశ్రతు, అద్దంకి బుల్స్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, మండలం తుగ్గలి, జిల్లా కర్నూలు జిల్లా అండి. కోర్టు పొడవు 300 అడుగులు. చిన్నపిల్ల ఒక చేతని మాత్రం వాడాల. శ్రీ నేలరమ్మ తల్లి ఆశీస్సులతో, అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
భాస్కర్, కొద్ది కొద్దిగా వెనక్కి వెనక్కి. అట.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చిన్నగల ఒక చేతనే మాత్రమే వాడాలా అన్న. కమిటీ వాళ్ళు గమనిస్తూనే ఉండాలా. నేను ఒకసారి రెండు సార్లు మైక్లో చెప్తా, కమిటీ వాళ్ళు గమనిస్తూనే ఉండాలా. చెన్నకుల ఒక చేతను మాత్రమే వాడాలా, సహకరించాలా. తదుపరి డ్రాలో రెండవ సీటి దేవస్థానం, మూడవ జత వారు బయలుదేరి రావాలా. వాల్మీకి గారు, తెలవలి గ్రామం, మద్దికేర మండలం, కర్నూలు జిల్లా వారు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న మంచి కాంపిటీషన్ జత. సీనియర్ రథసారథులు డ్రైవర్ రవి గారు, డ్రైవర్ మస్తాన్ గారండి.
భాస్కర్, కొద్దిగా.
కేకలు కేకలు.
నా వాళ్ళ లైవ్ను ముందు అడ్డం వస్తారు, వెనక్కి రమ్మని వీళ్ళు. వాళ్ళే.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జత మంచి కాంపిటీషన్ జత.
ఆహాహా! అబ్బో, సందడే సందడి.
మొదటి బహుమతి 25,000 అండి. కాశీ గారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! రెండవ సీటు దేవస్థానం, మూడవ జత వారు బయలుదేరి రావాలా? సమయం 10 నిమిషాలు. ఆరు మంది టీం ఉండాలా? మూడు చరణాలు వాడాలా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కమిటీ వాళ్ళు కూడా బార్డర్ లైన్ గమనిస్తూనే ఉండాలన్నా కమిటీ వాళ్ళు ముందుగా తెలియజేస్తున్నా నేను. అటు చివర కానీ ఇటు చివర కానీ ఆరు మంది టీమే ఉండాలా? ఎవరంటూ కూడా ఎద్దులు దెబ్బరావు సహకరించాలి. కమిటీ వాళ్ళు గమనిస్తూనే ఉండాలా?
అన్నా, అన్నా.
ఆహాహాహా. కేకలు, కేరింతలు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, అద్దంకి బుల్స్, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహాహా! కేకలు, కేరింతలు. ఆహా! రెండవ సరి దేవస్థానం, మూడవ జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేయరాదు. సమయం 5 నిమిషాలు.
ఆ పక్క ఎద్దులు తోలుకుంటారు ఆ వారం వల్ల.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఏమన్నా మూడో జత వారు కారు కనిపించాలా సోము? కారు కట్టారు వచ్చి.
సార్.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు. కర్ర రెడీగా ఉండాలి గంభీరాలు కూడా. ఆహాహా! కేకలు, కేరింతలు, బస్సులు. మూడో జత వారు సోము వచ్చి కారు పెట్టాలా?
మహమ్మద్ సలీర్ గారు హాయ్ అండి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని అద్దంకి మస్తాన్ యాదవ్ గారి ఎడ్ల జత 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. ఏమన్నా మూడో జత వారు కారు కనిపించారా?
నా పరశురాముడు అన్న.
సమయం 3 నిమిషాలు.
ఆ నిలబడకాడు ఏం అటు మాదిరి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో జత వారు వచ్చి కారు కట్టుకొని సిద్ధంగా ఉండాలి స్వామి. ఆహాహాహా. కేకలు, కేరింతలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. వచ్చే రౌండ్ 13వ రౌండ్. ఏమన్నా మూడో జత వారు కారు కనిపించారా? వచ్చి కారు పెట్టాలా?
జి చంద్రశేఖర్ గారు మొదటి బహుమతి 25,000 అండి. గోవిందవాడ బుల్స్ రాలేదండి. శ్రీరామ్ బుల్స్ గారు, రాయల్ వాసు గారు, కొలికి బండయ్య గారి జత 14వ జత అండి, లాస్ట్ జత.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 14వ రౌండ్. ఏమన్నా మూడో జత వారు సోము? ఆహాహాహా. కేకలు, కేరింతలు.
రాయల్ వాసు గారు పులికి బండయ్య గారి జత లాస్ట్ జత అండి, 14వ జత.
సమయం 1 నిమిషము ఉన్నది. 14వ రౌండ్ 9 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కర్ర నడివాడల వచ్చే రౌండ్ 15వ రౌండ్. మూడో గారు కారు కట్టుకొని సిద్ధంగా ఉండాల. 40 సెకండ్లు. రానా నాయమరాల కర్రను నాయమడండు నాయమడండు నేను పెడతాను. సమయం 30 సెకండ్లు.
నో మీరు పోదానిలేండి, నా మీరు పోదానిలేండి, వాళ్ళు ఉన్నారులే, ఇంకెంతమంది ఏం చెప్తారు అంత అల్లరి అవుతుంది, అట్లా పోద్దండి. తాత వెనక్కి తాత. బోయ వినోద్ గారు హాయ్ అండి. నా మీరు అందరూ ఎందుకు పోతారు, మీరు ఇక్కడ రాండి.
బాబు అక్కడ ఇక్కడ తిరగచ్చమ్మా, సహకరించాల. వాళ్ళున్నారు వీళ్ళున్నారు వద్దు, మనం ఉండే చోట మనం ఉన్నాం. మన ఊరికి మంచి పేరు తీసుకుని రావాలి. రెండో గాడి రెడీగా ఉండాలా. ఎండైతుంది చూసేవారి గుడికి ఎండ ఉంటుంది, మా వాళ్ళు తొందర పోవాలా. ఆడ గుడి ఓపెన్ లో ఉంది, ఇంకో గుడి.
శ్రీ నీలమ్మ తల్లి ఆశ్రతు అంగాలమ్మ తల్లి ఆశ్రతు అద్దంకి మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి గ్రామం తుగ్గలి మండలం కర్నూలు జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 10 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 4543 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 15 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 43 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏ సోము ఖాళీ కట్టాల సోము. జతకు 5 నిమిషాలు.